ఇటీవల నూతనంగా ఎన్నికైన వరంగల్ జిల్లా Congress legal cell chairman Samanthula Srinivas మరియు కమిటీ న్యాయవాదులు శుక్రవారం క్యాంపు కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ రావుని మర్యాదపూర్వకంగా కలిశారు. కలిసిన వారిలో రాష్ట్ర legal cell joint convener Mudasir Ahmed, Warangal జిల్లా కన్వీనర్ కొక్కొండ రమేష్తో పాటు వైస్ చైర్మన్లు, జాయింట్ కన్వీనర్లు ఉన్నారు. ఈ సందర్భంగా కొండ మురళీధర్రావు మాట్లాడుతూ నూతన చైర్మన్ శామంతుల శ్రీనివాస్ని మరియు కమిటీని అభినందిస్తూ బాధ్యతాయుతంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తేవాలని, న్యాయవాదుల సమస్యలను పరిష్కరించుటలో అన్ని విధాలా పార్టీ అండగా ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈ ఆనంద్ మోహన్, గునిగంటి శ్రీనివాస్ గౌడ్, గంప వెంకటరమణ, గన్ను హరిహర కుమార్, అమృతరావు, అజం పెరుకు సుకష్, శ్రీకాంత్, గండ్రతి శ్రీధర్, పరమేశ్వర్, మండల పరశురాములు, కృష్ణ, రాజు, ఆనంద్ తదితరులు ఉన్నారు.
అంతా భోజనం పెట్టి వాళ్ళు రాత్రి మర్చిపోవద్దు. భోజనం.